హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 70 లక్షల మంది ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒకేసారి అయితే ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తున్నట్టు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఈ రోజు మన డేట్ కనుక చూసుకుంటే 28వ తారీఖు మనకి శనివారం రోజున లేటెస్ట్ అప్డేట్ రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే చాలామంది మన కౌలు రైతులు కూడా ఆశతో చూస్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళకు కూడా గతంలో హామీ ఇచ్చారు కదా, ఏదైతే రైతు భరోసా పథకం ఉందో వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా లేదని చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. వాటి గురించి కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. చాలామంది రైతన్నలు అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లే, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లే, మర్చిపోతున్నారు. సో ఒక్కసారి మీరు అయితే చూసి లైక్ చేసి మన వీడియోకి అయితే ఒక్కసారి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే, ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత వచ్చేసి ఏదైతే రైతు భరోసా పథకం వచ్చిందో ఆ పథకం అయితే అమలు చేయడం అయితే జరుగుతుందండి. గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన rythu bandhu పథకం ఇప్పటి నుంచి క్యాన్సిల్ చేస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఏదైతే ఉందో పథకం అదైతే 2025లో వచ్చేసి మనకైతే అమలు అవుతుంది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతు అన్నలకి అందరికీ సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయట. అంటే మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం ఏదైతే వస్తుందో ఈ కొత్త సంవత్సరం నుంచి మొత్తంగా 60 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా నిధులైతే జమ చేస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి విడత డబ్బులు అయితే వస్తుంది. అది కూడా ఏ పంటకి వస్తుందో అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి యాసంగి పంట కూడా వచ్చేసింది కాబట్టి యాసంగి ఇస్తున్నారు, లేదంటే గతంలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట ఇస్తున్నారు. ఇప్పటికైతే చాలామంది రైతన్నలకైతే తెలియదు. సో చూసుకుంటే మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకోవాలంటే వానాకాలం సీజన్ సంబంధించిన ఇవ్వాలి. కానీ ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చే యాసంగికి సంబంధించిన పంట, ఆ పంటకు సంబంధించిన డబ్బులు అయితే మాత్రం వచ్చే విధంగా అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 7,500 రూపాయలు ఇస్తారు. ఆ 7,500 రూపాయలు అవి వస్తాయా లేదా పాదాయి అంటే ఇంకా దాని గురించి క్లారిటీ అయితే లేదండి. అలాగే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఇచ్చే యాసంగి పంట నుంచి వాళ్ళు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు ఒక 10 లక్షల మంది దాకా ఉన్నారు. సో వాళ్ళకు కూడా మనకి 7,500 రూపాయల చొప్పున వచ్చేసి వాళ్ళు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా వచ్చే యాసంగి పంట నుంచి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you.